Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ యోజన రైతులకు ఇప్పుడు మరో భారీ శుభవార్త, ముప్పై వేలు నేరుగా మీ ఖాతాల్లోకి. ఇదే మన వీడియో మొదటిసారి చూసేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు నరేంద్ర మోదీ గారు వరుస మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణం చేస్తారు. ఇక్కడ ముఖ్యమైన ప్రకటన పీఎం కిసాన్ యోజన పథకం కింద మంత్రి రెండు వేల పదహారు ప్రారంభించారు. ఇప్పుడు నుంచి ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లోకి డబ్బు డిపాజిట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు పదహారు ఇన్స్టాల్మెంట్లు పూర్తయింది. సంవత్సరానికి రైతుల బ్యాంక్ ఖాతాలోకి ఆరు వేలు డిపాజిట్ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు రైతులకి పదిహేడవ ఇన్స్టాల్మెంటు ఎప్పుడు విడుదల చేస్తారని ఎదురు చూస్తున్నారు. ఈరోజు ప్రమాణ స్వీకారం ఒక వారం తర్వాత పదిహేడవ ఇన్స్టాల్మెంటు తప్పకుండా రైతు బ్యాంక్ ఖాతాల్లోకి డిపాజిట్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు మళ్ళీ బీజేపీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. అయితే పీఎం కిసాన్ యోజన కొనసాగుతుంది. అంటే మరో ఐదు సంవత్సరాల వరకు పీఎం కిసాన్ యోజన నుండి డబ్బులు రైతు డిపాజిట్ చేస్తారు. అంటే సంవత్సరానికి ఆరు వేలు మరో ఐదు సంవత్సరాల వరకు పీఎం కిసాన్ యోజన నుండి ఫండ్ విడుదల చేస్తారు. అంతే మొత్తంలో ముప్పై వేలు రైతులకు అందిస్తారు.